రాజశ్యామల సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. చాలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రం కూడా చాలా గొప్ప మంత్రం అని చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని సాధకులు ఎవరైతే సాధన చేస్తారో, జాగ్రత్తగా వినండి, సాధకులు ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి దూరశ్రవణ వర్తమాన అంటే అవతల వ్యక్తి గురించి తెలుసుకునే స్వభావము ఆ క్రియాశక్తికి అంటే ఈ మంత్ర బలానికి ఉంది, తెలుస్తుంది. అంటే మీరు మంచికి ఉపయోగించడం వల్లనే ఏదైనా సాధన కలుగుతుంది. ఇది కూడా మంచికి ఉపయోగించడానికి నేను చెప్తున్నాను. అవతల వ్యక్తి ఏ దిశలో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ గురించి తెలుసుకోవాల్సింది ఏంటిది, వాళ్ళది ఏంటిది, ఇది వరకు జరిగింది ఏంటిది, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏంటిది అనేది ఈ మంత్రానికి, ఈ మంత్ర సాధన చేయవల్ల వాళ్ళ విశేషమైనది తెలుస్తుంది. ఈ దూరశ్రవణ మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ దూరశ్రవణ విద్య మంత్రాన్ని ఎవరైతే శబ్దాకర్షణి దేవి మంత్రము, ఈ శబ్దాకర్షణి మంత్రాన్ని సాధన చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం అనే చెప్పచ్చు. ఈ సాధన చేసే వాళ్ళు కూడా నలభై వేలు మంత్ర సాధనకు సిద్ధి కలుగుతుంది. నలభై వేలకు మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. ప్రత్యేకంగా ఇది నలభై ఒక్క రోజు సాధన చేయాలి. నలభై ఒక్క రోజు సాధన నలభై వేలకు సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని బయటికి ఉచ్చరించకుండా మానసికంగా ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే మీకు ప్రతిదీ కూడా అనుకూలంగానే జరుగుతుంది. ఈ శబ్దాకర్షణ మంత్రాన్ని సాధన చేసేటప్పుడు కూడా చాలా ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే విధి విధానం ఎవరి గురించి తెలుసుకోవాలనే విషయం గురించి కూడా దూరశ్రవణ వర్తమానం అంటే అవతల వ్యక్తి ఏం చేస్తున్నాడు, తన స్వభావం ఏంటిది, మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ, వాళ్ళు మన శత్రువుల మిత్రుల, మన మన వాళ్ళైనా కాదని తెలుసుకోవడానికి ఈ మంత్రము చాలా ఉపయోగపడుతుంది. చాలామందికి సాధకులకి ప్రత్యేకంగా ఏదో సాధన చేసినాను కాకుండా కఠోరమైన సాధన చేయండి. మీరు మనసుతో తృప్తిగా, మనసుతో ఏకాగ్రత చిత్తశుద్ధితో ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం పొందడం జరుగుతుంది. ఈ శబ్దాకర్షణ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా మీరు గృహస్థానంలో కానీ మీరు నదీ తీర ప్రాంతంలో కానీ చేస్తే ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే పుణ్యక్షేత్రాలలో మీరు వెళ్ళినట్టయితే ఈ మంత్రాన్ని దగ్గరలో ఎక్కడైనా కొండ చర్యలు కానీ అదే నది తీర ప్రాంతంలో కానీ మీరు చేసినట్లయితే చాలా ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు చేసేటప్పుడు కూడా బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా చేయండి.
ఈ మంత్రాన్ని కూడా పలు విధాలుగా మీరు ఈ మంత్రాన్ని చేసేటప్పుడు కూడా మీకు అవతల వ్యక్తి గురించి తెలుసుకోవాలని ఆతృత కాకుండా మీ దగ్గరికి మంచిగా ఉపయోగించడానికి మంత్రాన్ని చేయండి. ప్రతిదానికి కూడా ఒక దైవశక్త దైవశక్తిని మనతో దైవశక్తిని మనం ఆ విధంగా మనం ఉపయోగించకూడదు. ఉపయోగపడే మన అవసర నిమిత్తం వరకు మాత్రమే దాన్ని ఉపయోగించాలి. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. అలాగే ఈ మంత్ర సాధనకులు సాధకులు ఎవరైనా కూడా ఒకటే పూట భోజనం చేయండి, కింద పడుకోవాలి కంపల్సరీ. చేస్తేనే ఇలాంటి సిద్ధిలు కలుగుతాయి. అలాగే ఇది దక్షిణాచారంలో మాత్రం ఇవ్వడం జరుగుతుంది, వామాచారంలో కాదు. దక్షిణాచారంలో తాంత్రిక పద్ధతిలో శబ్దాకర్షణి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని చేయాలనుకున్న వారు చేయండి. మొదలుపెట్టి మధ్యలో ఆపడం వల్ల చాలా మీకు ఇబ్బంది జరుగుద్ది. అలాంటి కాకుండా మీరు ఏమైనా అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకోండి. పాం ఓం నమో భగవతి శబ్దాకర్షిణి దేవి అభిష్ట వరదే సర్వలోకామోహిని సర్వమయే శబ్దానకర్షాయ స్వహ. ఈ మంత్రాన్ని నలభై వేలకు సిద్ధి కలుగుతుంది. నలభై వేలకు నలభై ఒక్క రోజు మీరు సాధన చేయాలి, చేస్తేనే సిద్ధి కలుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్నా, మీరు ప్రతిదీ కూడా అడగాలనుకున్నా, మీరు ఫస్ట్ మీరు అడిగి మీరు మీకు ఒక మంత్రాన్ని మీరు దాన్ని ఏకాగ్రతగా మీరు ఫస్ట్ వినండి. నేను చెప్పిన వీడియోలో ప్రతిదీ కూడా క్లారిటీగా విన్న తర్వాత మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.